మనిషి బద్ధకం కారణంగానో లేకపోతే మరో కారణంగానో చేయలేని పరిస్థితుల్లో మనిషి ఏం చేస్తున్నాడంటే, అది చేస్తే మనకు వచ్చే లాభం ఏంటి అని ఒక బద్ధకంతో కొన్ని పనుల్ని వదులుకుంటున్నాడు. చేసుకోవాల్సిన పనుల్ని, చేయాల్సిన పనుల్ని వదులుకుంటున్నాడు. అవేంటంటే దేవుడు, ఆ దేవుడి మీద ఉన్నటువంటి ఇష్టాన్ని కూడా వదులుకుంటున్నాడు. ఎలా అంటే, దేవుడిని నమ్మితే ఏమొస్తుంది, మనకేంటి లాభం అని ఒక ఆలోచన. రెండవది, ఇంకొకటి సాయం చేస్తే మనకేమొస్తుంది, మనకేం లాభం. మూడో పాయింట్, ఇంకొకరిని ప్రేమిస్తే మనకు వచ్చే లాభం ఏంటి, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. నాలుగో పాయింట్, ఇంకొకరితో స్నేహంగా ఉండడం, ఇంకొకరికి సహాయం చేయడం, ఇలాంటి పనులు చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, ఇవేం లేదు, అట్టిగా టైం వేస్ట్, అలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మనిషి ప్రతి దాన్ని ఇలాంటి నెగిటివ్ ఆలోచనతో వదులుకుంటున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ అలాంటి పనుల వల్ల మనిషికి లాభాలు ఉన్నాయి. అవి ఎలాంటి లాభాలు అంటే, ఒకటి, మనిషి ఒక మనిషిని ప్రేమించే పనిలో పడ్డప్పుడు, ఆ మనిషి మీద ఇష్టాన్ని పెంచుకున్నప్పుడు, ఆ మనిషి కారణంగా అనుకోకుండా సడన్గా ఏర్పడేటువంటి కొన్ని సందర్భాలు, లేదు అంటే ఆ మనిషి వల్ల ఏర్పడేటువంటి కొన్ని సందర్భాల వల్ల ఈ మనిషికి ఏర్పడేటువంటి ఆనందం. దేవుని విషయంలోనే అంతే, ఇంకొకరితో స్నేహం చేసే విషయంలో అయినా అంతే, ఏ పనైనా మనకు నచ్చింది మనం చేస్తున్నామని అంటే మనకంటూ ఒక రకమైన ఫీల్ అనేది ఏర్పడుతుంది. ఆ ఎమోషన్ వల్ల, ఆ హ్యాపీనెస్ వల్ల, మనలో ఏర్పడేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్ వల్ల, మైండ్లో క్రియేట్ అయ్యేటువంటి ఎమోషన్తో బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి కొన్ని రసాయనాల వల్ల శరీరానికి లాభం అనేది చేకూరుతుంది. అయితే అతిగా మనం ప్రేమించే మనిషి అనుకోకుండా కొన్ని పరిస్థితుల్లో మనకి ఎదురైనప్పుడు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సందర్భాల్లో మనకు ఎదురైనప్పుడు మనలో ఏర్పడే ఒక ఫీలింగ్ ఉంటుంది. అది చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది. అది ఎలాంటి ఫీల్ అంటే ఒళ్ళంతా జలధరించడం. అది దేవుడి విషయంలో కావచ్చు, మనం ఏదైనా చేసే మంచి పని విషయంలో కావచ్చు, లేదు అంటే మనకి ఇష్టమైన మనుషుల విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయంలో మన శరీరంలో ఏర్పడేటువంటి ఒక ఫీల్ జలధరింపు జలధరిస్తుంది. శరీరం మొత్తం నర నరాన జలధరింపు అనేది ఏర్పడి ఒక రకమైనటువంటి ఎనర్జెటిక్ ఫీల్ అనేది క్రియేట్ అవుతుంది బాడీలో. సో ఇలాంటి సందర్భాన్ని అనుభవించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అది మన శరీరానికి చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే దానివల్ల ఒక్కరోజు ఒకసారి అలాంటి ఫీల్ క్రియేట్ అయిన తర్వాత ఆ శరీరంలో ఏర్పడేటువంటి శక్తి, ఆ ఆనందకరమైనటువంటి ఆ అనుభూతి అది చా శరీరానికి చాలా మేలు చేస్తుంది. సో ఇలాంటి విషయాలని దృష్టిలో పెట్టుకొని పెద్దలు కొన్ని పనులు ఏర్పరిచారు. ఏంటంటే ఇతరులని ప్రేమించడం, దేవుని భక్తితో చూడడం, భక్తి పారవశ్యంతో దేవుని యొక్క విధానం విధి విధానాల్ని పద్ధతుల్ని అనుభూతి చెందడం, ఇతరులకు సహాయం చేయడం, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఇప్పుడేం చేస్తున్నారంటే అహ దానివల్ల మనకు వచ్చే లాభం ఏంటి, దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంటి అని చెప్పేసి ప్రతి విషయాన్ని కొట్టిపడేస్తున్నాడు. ఏ పని చేయకుండా ప్రతిదీ చేతులారా తనకు అందాల్సినటువంటి ఆ ఫీల్ గుడ్ అంటే ఆ అద్భుతమైనటువంటి ఆ అనుభూతిని తన చేజేతులారా తనే మిస్ అవుతున్నాడు. ఉదాహరణ చెప్పిన ఏంటి, ఒక మనిషిని మనం ప్రే ఎంతో ఇష్టంగా ప్రేమిస్తున్నప్పుడు ఆ మనిషికి మనకు మధ్యలో ఏర్పడేటువంటి కొన్ని సందర్భాల వల్ల మనలో ఏర్పడేటువంటి ఫీలింగ్ జలధరింపు. అదొక మనిషి విషయంలోనే కాదు, దేవుడి విషయంలో కాదు, ఏదైనా వస్తువు విషయంలో అయినప్పటికీ మనం మనస్ఫూర్తిగా ఇష్టపడేటువంటి ఏ విషయంలోనైనా మనం అనుకోకుండా ఏర్పడేటువంటి కొన్ని సందర్భాల లోపల మనం ఎగ్జైట్మెంట్ అనేది ఏర్పడుతుంటుంది, జలధరింపు. ఆ వైబ్రేషన్ అనేది చాలా పవర్ఫుల్. అది అలాంటి వైబ్రేషన్, అలాంటి అలాంటి శక్తివంతమైన ఆనందకరమైన అనుభూతిని పొందడానికి మన పెద్దలు చాలా విషయాల్ని క్రియేట్ చేసి పెట్టారు. ఇలాంటి పనులు చేయాలి, ఇలా ఉండాలి, ఎదుటి వాళ్ళను అభిమానించాలి, ప్రేమించాలి, ఇలాంటి అన్ని పనులు చెప్పిపోయారు. దేవుణ్ణి పూజించాలి, భక్తి పారవశ్యంలో మునిగిపోవాలనే విషయాలు ఎందుకు చెప్పారంటే అది దేవుడికి లాభమనో లేకపోతే చెప్పిన వాడికి లాభమనో ఇంకోటికో అని కాదు, అది ఎవడైతే అనుభవిస్తాడో వాడికే లాభం దానివల్ల. అది ఎందుకు అంటే జలధరింపు అనేది ఒక ఫీల్ అనేది బాడీలో క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయినటువంటి ఆ వైబ్రేషన్ వల్ల బ్రెయిన్ లోపల ఆ ఎమోషన్కి ఆ బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి కొన్ని రసాయనాలు శరీరానికి ఊహించలేనటువంటి శక్తిని, శరీరంలో ఒక రకమైన ఉత్సాహాన్ని పెంపొందిస్తుంటాయి. సో దానివల్ల మనిషి ఆరోగ్యంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉండగలుగుతాడు. సో ఇలాంటి అద్భుతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి అనుభూతులు పొందడం కోసం అని చెప్పేసి పెద్దలు ఇలాంటి పనుల్ని క్రియేట్ చేసి పెట్టారు. నువ్వు ఏ పనైనా చెయ్యి, నువ్వు ఒక దాని మీద ఇష్టం ఏర్పరుచుకున్న తర్వాత ఆ ఇష్టం వల్ల మనలో ఏర్పడే కొన్ని ఏర్పడేటువంటి కొన్ని ఎమోషన్స్ వల్ల ఆ ఎమోషన్స్తో మనలో ఊహించినటువంటి కొన్ని సందర్భాలు ఏర్పడ్డప్పుడు కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా మన శరీరంలో ఏర్పడేటువంటి ఆ అనుభూతులు, జలధరింపు లాంటి కొన్ని ఉత్సాహభరితమైనటువంటి అనుభూతులు ఏర్పడుతుంటాయి. వాటి వల్ల శరీరానికి చాలా మంచిది, చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎవడు అలాంటివి క్రియేట్ చేసుకుంటే వాడి శరీరానికి, వాడి ఆరోగ్యానికి వానికే లాభం, ఇంకొకటికి ఎవడికి రాదు. సో ఇలాంటి ఆనందమైనటువంటి అనుభూతిని మిస్ అవుతూ బద్ధకంతో లేదా మరొకటో మరొకటో మహా మేధావులుగా ఆలోచిస్తూ ఎన్నో అనుభవించి ఇంకే ఏ ఎందుకులే అది ఎందుకులే అని వదిలేస్తున్నట్టు తన చేతులారా తనకు దొరికేటువంటి ఆనందాన్ని తన చేతులారా తనే పోగొట్టుకుంటూ అన్నింటినీ దూరం చేసుకుంటున్నాడు. ఇది ఈ రోజుల్లో మనిషి ఉన్నటువంటి పరిస్థితి. సో కాస్త గమనిస్తే ఇలాంటి అద్భుతమైన అనుభూతుల్ని పొందడం కోసం ప్రయత్నాలు చేయడం అనేది చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది అనేది నా ఉద్దేశం. సో జలధరింపు అనేది చాలా పవర్ఫుల్. అది అలాంటి అనుభూతి పొందాలంటే మనం ఏ రేంజ్లో ఒక విషయాన్ని టేకప్ చేసి దాని మీద ఎంత ఇష్టాన్ని పెంచుకుంటే ఆ ఫీల్ అనేది ఏర్పడుతుందో అర్థం చేసుకుంటే చాలా మంచిది. సో ఎగ్జాంపుల్ నేను చెప్పాను, జలధరింపు, ఒళ్ళంతా జలధరించి అది ఒక రకమైన ఫీల్ ఏర్పడుతుంది బాడీ మొత్తం నర నరాన. అలాంటి అనుభూతి పొందడం అనేది చాలా కష్టం. అలాంటి అలా అనుభూతి పొందాలంటే కొన్ని చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన పనులు చేసుకోవడం, అందరిని ప్రేమించడం, దేవుని పూజించడం, లేదా ఇతరులకు సహాయం చేయడం, ఏ రకంగానైనా నీకు ఇష్టమైన ఏదో ఒక పనితోన నువ్వు చేసే పనుల లోపల ఏర్పడేటువంటి కొన్ని అనుకోని సందర్భాల లోపల మనకు కొన్ని అలాంటి అనుభూతులు ఎదురవుతుంటాయి. ఆ అనుభూతుల వల్ల శరీరం ఇంకా హ్యాపీగా, ఎనర్జెటిక్గా, ఉత్సాహంగా, ఆరోగ్యకరంగా ఉంటుంది.